నూజివీడులో కుక్కల బెడద ఎక్కువయ్యింది. పట్టణంలో ఎక్కడ చూసినా కుక్కలు గుంపులుగా తిరుగుతూ రహదారి వెంబడి వెళ్లే వారిపై పడి విచక్షణారహితంగా కరుస్తున్నాయి. ముఖ్యంగా పాఠశాలలకు వెళ్ళి వచ్చే విద్యార్థులు, పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఇళ్ల బయట ఆడుకుంటున్న చిన్నారులపై శునకాలు ఎగబడి కరుస్తున్నాయి. ఆదివారం ఒక్కరోజే వివిధ ప్రాంతాల్లో కుక్కల బారిన పడి 10 మందికి గాయాలయ్యాయి. వీరిలో చిన్నారులు ఏడుగురు కాగా ముగ్గురు పెద్దవాళ్లున్నారు. నూజివీడు మున్సిపాలిటీలో రోజురోజుకు కుక్కల బెడద తీవ్రంగా పెరిగిపోవడంతో పట్టణంలోని పలు ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాక్సిన్ వేసి పంపిస్తున్నప్పటికీ రోజురోజుకు కుక్కలు కరిచిన వారి సంఖ్య పెరిగిపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రజలున్నారు. కుక్కల బెడద నివారించడానికి మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది అరకొరా చర్యలు తీసుకోవడంతో కుక్కలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. శునకాల బారి నుండి తమను కాపాడాలని పట్టణ ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు పట్టణంలో సంచరిస్తున్న కుక్కల నివారణకు చర్యలు తీసుకుని ప్రజలకు రక్షణ కల్పించాలని పలువురు కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీనివాస్, సిఎస్ఆర్ఎంఓ ఇన్ఛార్జ్. నిన్న ఆదివారం నూజివీడ్ ఏరియా హాస్పిటల్కి ఒక 10 డాగ్ బైట్ కేసులు వచ్చినాయండి. ఈ 10 మందిలో ఏడుగురు పెద్దవాళ్ళు, ముగ్గురేమో చిన్నపిల్లలు. వాళ్ళందరికీ వ్యాక్సిన్ వేయడం జరిగింది. అలాగే కుక్క కరిచిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. వాళ్ళకి వ్యాక్సిన్ మనకి కరిచిన వెంటనే 3-5 డోసెస్ వరకు మనం ఇవ్వడం జరుగుతుంది. రకరకాల డేట్లు వాళ్ళకి అన్ని డేట్లు అవి రాసి వాళ్ళకి ఆ డేట్ ప్రకారం వచ్చి వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా చెప్పాము. అలాగే ఇది రైనీ సీజన్ కాబట్టి ఈ డాగ్స్ కూడా తన సంతతిని పెంపించుకునే టైం ఇది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే ఇంట్లో పెంపుడు కుక్కలు ఉంటే వాటికి వ్యాక్సిన్ వేయించడం, కరిచిన వెంటనే కుక్క కాటుని సోప్ వాటర్తో క్లీన్ చేసుకోవడం, ఇతర పదార్థాలు ఏవి కూడా ఆ గాయానికి రాయకుండా వెంటనే హాస్పిటల్కి వస్తే డాక్టర్ గారు పరీక్ష చేసి తగు రీతిలో మనకి వ్యాక్సిన్ అడ్వైస్ చేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఏమైనా కుక్క కాటు కరిస్తే మనకి వెంటనే హాస్పిటల్కి రావాలని కోరుతున్నాను. మనకి అన్ని వ్యాక్సిన్స్ కూడా హాస్పిటల్ అవైలబుల్గా ఉన్నాయి.